తమిళంలో చరిత్ర సృష్టించిన సినిమాకి అదే పేరుతో తెలుగు డబ్బింగ్ వర్షన్ పరాశక్తి 1957 జనవరి 17న విడుదలయ్యింది. దీనికి మూలమైన తమిళ చిత్రం 1952 అక్టోబర్ 17న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ నేషనల్ పిక్చర్స్, నిర్మాత పిఏ పెరుమాళ్ల మొదలయ్యార్, సహకారం ఏవిఎం స్టూడియోస్. ఈ సినిమాకి కూడా మూలం అదే పేరుతో తమిళంలో వచ్చిన రంగస్థల నాటకం. ఆ నాటక రచయిత బాలసుందరం. సినిమా దర్శకద్వయం కృష్ణన్, పంజు. రెండో ప్రపంచ యుద్ధ నేపథ్యంలో తలో దిక్కు అయిన అన్నాదమ్ములు చెల్లెలి కథ ఇది. రంగూన్, మధురై, మద్రాసు నగరాల మధ్య నడుస్తుంది ఈ కథ. రంగూన్లో ఉండే లాయర్ చంద్రశేఖరన్కి జ్ఞానశేఖరన్, గుణశేఖరన్ అని ఇద్దరు తమ్ముళ్లు తన దగ్గరే ఉంటారు. చెల్లెలు కళ్యాణి, తండ్రి మాత్రం మధురైలో ఉంటారు. కళ్యాణి పెళ్లి కోసమని బయలుదేరిన అన్నదమ్ములు రెండో ప్రపంచ యుద్ధ వాతావరణం వల్ల, ఓడ ప్రయాణంలోని ఇబ్బందుల వల్ల తలా ఒక దోవ అవుతారు. చిన్న తమ్ముడు గుణశేఖరన్ ఈ కథలో హీరో. కథలోని అనేక రకాలైన మలుపుల వల్ల వాళ్ల చెల్లెలి పెళ్లికి వెళ్లలేరు. ఈలోగా చెల్లి పెళ్లైపోయింది, ఒక బిడ్డకు జన్మనిస్తుంది, భర్తను కోల్పోతుంది, ఆవిడ కూడా బజారు పాలవుతుంది. ఇట్లా తలా ఒక దిక్కు అయిన వాళ్లందరూ చిత్రాతి చిత్రమైన పరిస్థితుల్లో కలుసుకోవడం, కలుసుకున్నా తెలుసుకోలేకపోవడం, తెలుసుకున్నా చెప్పుకోలేకపోవడం, పతాక సన్నివేశంలో హీరో గుణశేఖరన్ కోర్టులో చేసిన ప్రసంగం, ఇవన్నీ కథలో ప్రేక్షకుల్ని ఆకర్షించిన అంశాలే అయ్యాయి. తమిళంలో సంభాషణలు రాసింది అప్పటి డిఎంకే నాయకుడు కరుణానిధి గారైతే, తెలుగు డబ్బింగ్కి పాలగుమ్మి పద్మరాజు గారు మాటలు రాశారు. పాటలన్నీ సముద్రాల గారే రాశారు. సంగీతం ఆర్ సుదర్శనం. శంకరంబాడి సుందరాచారి గారి మా తెలుగు తల్లికి మల్లెపూదండ పాటను కొత్తగా చిత్రీకరించి ఈ డబ్బింగ్ చిత్రంలో చేర్చారు. తెలుగు పాటల పుస్తకాన్ని బట్టి నాగభూషణం, అల్లు రామలింగయ్య, లంక సత్యం లాంటి తెలుగు నటులతో కొన్ని సన్నివేశాల్ని తెలుగులో చిత్రీకరించినట్లు అర్థమవుతుంది. ప్రధాన పాత్రల్లో నటించింది శివాజీ గణేశన్, ఎస్వి సహస్రనామం, జూనియర్ శ్రీరంజని, పండరీబాయి మొదలైనవారు. ఈ సినిమా గురించిన సమగ్రమైన టాక్ షోని యూట్యూబ్ షార్ట్ డిస్క్రిప్షన్ క్రింది లింకు ద్వారా కానీ, యూట్యూబ్లో Kiran Prabha స్పేస్ పరాశక్తి అని సెర్చ్ చేసిగాని వినొచ్చు.